మామ నమస్తే, మీ పేరు?
నమస్తేనమ్మా, నా పేరు జై భవాని.
ఏం పని చేస్తారు?
నేనేం చేయనమ్మా, పూలు అమ్ముకుంటాను, తర్వాత గుళ్ళకి వెళ్ళి అమ్మవారి పాటలు పాడతాను.
ఇప్పుడు పూలు అమ్ముతారు, ఎలా ఉంటుంది వ్యాపారం? పర్లేదా?
వ్యాపారం ఏం లేదు, నేను అందరికీ దేవుళ్ళకి ఇవ్వడం, ఎవరికైనా పెట్టుకొని పంచడం, ప్రజాసేవ ఎక్కువ అన్నది.
సరే మామ, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పరిపాలన సంవత్సరం పూర్తయింది కదా, ఎలా ఉంది పరిపాలన అసలు?
సూపర్గా ఉందమ్మా చెప్పాలంటే, అర్థమైందా? ఎంతోమంది అభాగ్యులకి ఐదు రూపాయలు అన్నం పెడుతున్నాడు. ఎవరు పెడుతున్నారు? ఆరు ఐదు సంవత్సరాలు అది అన్న క్యాంటీన్ ఎలాగుంది? శ్మశానంలాగా ఉంది. ఏంటి ఐదు రూపాయలు అన్నం తీసాడు చెత్త నా కొడుకు. ఏంటి తండ్రి కోసం తండ్రినే చంపాడు పదవి కోసం జగనం. అర్థమైందమ్మా? అలాంటి చెత్త నా కొడుకు ఎవరికి అక్కర్లేదు. మన మన పరిపాలన ఇంకా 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 అభివృద్ధి అవ్వాలి, మన తెలుగుదేశం గెలవాలి. ఏంటి రోడ్లు రోడ్లు ఎక్కడెక్కడ రోడ్లు వేస్తున్నారు, సిమెంట్ రోడ్లు అమ్మా. అది చంద్రబాబు నాయుడు లోకేష్ ఎంత బాగా చేస్తున్నారో అసలు చెప్పాలంటే. పవన్ కళ్యాణ్ ఇంకా
మామ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు ఆరు పథకాలు వస్తున్నారు సూపర్ సిక్స్ పేరుతో. ప్రస్తుతం మూడు పథకాలు వదిలేరు. మూడు పథకాలు ఎలా ఉన్నాయి ప్రజలకు? అసలు నిజంగా మూడు పథకాలు అన్నీ అందుతున్నాయా?
మూడు పథకాలు ఏం వదిలే ఏం వదిలేరు నాన్న? మూడు పథకాలు
తల్లికి వందనం ఒకటి వదిలేరు, ఉచిత గ్యాస్ బండ్ వదిలేరు,
వచ్చింది మాకు రాలా ఉచిత గ్యాస్ బండ, మాకు మాకు రాలేదమ్మా.
మీకు లబ్ధి చెందట్ల. తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు, నిజంగా వేస్తున్నారా?
అంటే వేస్తున్నారు కానీ మా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మాకు రాదు. ఏంటి ఇప్పుడు మరి ఆ ఫ్రీ బస్ అంటున్నారు, అది చెప్పాలంటే ఆటో వాళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టు ఫ్రీ బస్ వేస్తాడు. అర్థమైంది? ఆటోలు కిరాలు ఉండవు ఈ ఫ్రీ బస్ ఎత్తే.
మరి ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పెడితే మరి మీలాంటి వాళ్ళు లబ్ధి పొందుతారుగా.
లబ్ధి పొందడం గురించి కాదు కానీ ఇప్పుడు వాళ్ళు ఇమ్మే ఇన్సూరెన్స్లు తీసుకొని ఆటోలు వాళ్ళు ఎలా కట్టుకుంటారు అప్పులు? ఇప్పుడు ఆ దూటి మిల్లి కట్టేసినాక ఆటోలు కిరాయిలు లేవు. అలా ఒక్కొక్క మనిషి ఎక్కుతుంటే నేనైతే యాభై ఇస్తాను ఒకదాన్ని వస్తే ఆటో అబ్బాయికి, అదనమాట. అది అది మాత్రం మానేసి ఇంకేదైనా పెడితే మంచిది. ఫ్రీ బస్సులు వేస్ట్ అమ్మా. అదేదో ఈ గ్యాస్ బండ్లు ఇస్తే కొంతమంది కొంచెం ఇది అవుతారు. గ్యాస్ బండ్లు రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి ఆ గ్యాస్ రేటు తగ్గిస్తే చాలు, కానీ ఈ ఫ్రీ బస్సులు వేస్ట్ చెప్పాలంటే. ఆటో వాళ్ళు నోట్లో మట్టి కొట్టినట్టు ఫ్రీ బస్సులు పెడితే. అది మరి ఆయనకి ఎలాగున్నా ఇష్టమే. చంద్రబాబు నాయుడు కాడికి వెళ్ళి మాట్లాడతా మాట్లాడమంటే.
మామ ఇప్పుడు చూసుకుంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది కదా, మరి ఇప్పుడు తీసేశారు.
అదెందుకు? ఇదే మంచిది. వారంటీలు ఎందుకు అంతమందిని ఎట్టాడు, ఆ చెత్త బల్లికి ఎట్టాడు, ఆ వ్యాన్లు ఎట్టాడు, అది డబ్బులు దండగా అద్దెలు దండగా. అర్థమైంది? ఇప్పుడు ఒళ్ళు ఉంచుకొని వెళ్ళి డిపోకి వెళ్ళి బియ్యం తెచ్చుకుంటారు. ఏమ్మా ఇది మంచి పద్ధతి. వారంటీలు అక్కర్లా, ఎవరు అక్కర్లా.
అంటే గతంలో ఏమన్నా చేసేవారా వాలంటీర్స్ ఉన్నప్పుడు?
అంతకుముందు ఎవరు పెట్టలా, ఈ చెత్తలా కొడుకు వచ్చినాక ఎట్టాడు పది మంది వారంటీలు.
అదే వాలంటీర్స్ పెట్టారు కదా గతంలో, మరి వాళ్ళు ఏమన్నా పని చేసేవారా?
ఏమంటే పింఛని వచ్చి ఇచ్చేవారు, ఇంటింటికి ఇచ్చేవారు. మా అబ్బాయి అయితే ఆ బాబు మా ఇంటికి వచ్చి ఇచ్చేవాడు. ఇంకా తీసేశారు అతన్ని, వీళ్ళు తీసేశారులే.
ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం, రపా రపా నరుగుతా గంగం జాతరలా అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
ఆయన నరికేస్తాం ఏకంగా, తొక్కిచ్చేస్తాం, రోలు తీసుకెళ్ళి రోలర్ తీసుకెళ్ళి తొక్కిచ్చేస్తాం వాడిని. అర్థమైందా? చెల్లిని చెల్లినే హైదరాబాద్ పంపించాడు. ఆడేమో అన్నాడు, అమ్మ చెల్లి కూడా ఆడికి పోతున్నారు ఉమ్ము రప్పాడిచ్చేస్తాడా? ఆడిచ్చేమను, ఎవరిని ఆడిచ్చేస్తాడు?
కొడాలి నాని తెలుసా మీకు?
ఆడి చెత్తనా కొడుకాడు.
అంటే గతంలో కనిపించేవాడు, మరి ఇప్పుడు ఎందుకు కనబడతల్లా?
ఎందుకు కనపడతాడు? మూల కూర్చున్నాడు మొండలాగా. ఏంటంటే చంద్ర బాలకృష్ణ అంట ఎవరి గెడ్డమో ఎట్టుకున్నాడు ఆడు తెచ్చి, బాలకృష్ణ ఇగ్గెట్టుకున్నాడంట. వీడికి ఎందుకు ఇగ్గెట్టుకుంటే ఎందుకు గుండు చేసుకుంటే వీడికి ఎందుకమ్మా? అర్థమైందా? వేస్ట్.
ఆర్కే రోజా మరి
అది ఎదోముండ అందరినీ కొట్టి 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 అలాగైపోయింది.
మరి ఇప్పుడు ఏడుస్తుంది ప్రెస్ మీట్కి వచ్చి.
ఏడమను ఏడుపు కాకపోతే ఎందుకమ్మా? అందరినీ విమర్శించడమే దాని పని. చిరంజీవి గారు యాక్ట్ చేసింది, పవన్ కళ్యాణ్ తిడుతుంది, దాని ఇష్టం వస్తే దాని నోరు ఏ మాటలు ఆ మాటలు. ఇప్పుడు చూడండి వందనంగా ఉంది ఆవిడ అనిత గారు, ఎంత చేస్తుంది అనిత, చక్కగా మాటలు ఏంటి, ఆ పొజిషన్ ఏంటి, ఏ దీని యాక్షన్ ఏం బాగుంది. జబర్దస్త్లో సగం అయిపోయింది, ఇప్పుడు ఏదో అందులోకి వెళ్ళింది జీ తెలుగులోకి, ఇంకంతే దాని బతుకు.
మామ ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోట శవం దొరుకుతుందిగా. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి పర్యటనలోనూ శవం దొరుకుతుంది. అంటే ఇప్పుడు శవం ఉన్న చోటకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోట శవం అవుతుందా?
ఆడి ఆడి కాలే మంచిది కాదు, ఐరన్ లగ్గు. ఆడు వచ్చాడు, కరోనా వచ్చింది, కరోనా వచ్చి ఎంతమంది పోయారు ఆడి వల్ల.
అంటే కరోనాలో సాయం చేస్తాం మేము, ఆర్థిక సాయం అంటున్నారు మరి జగన్మోహన్ రెడ్డి.
ఎవరికి చేశాడు ఆర్థిక సాయం చెప్పమని ఒకసారి. ఆ డప్పాడు కొట్టుకుంటే కాదు, పక్కోళ్ళు కొట్టాలి. అర్థమైందా? ఆడు ఎవరికేం సాయం చేయలే, ఎంతసేపు విమర్శించడమే చంద్రబాబు నాయుడు ఆడు అక్కడ కూర్చొని. చంద్రబాబు నాయుడు విమర్శించడమే. ఇప్పుడు నీ ఆకాశం మీద ఉమ్మూస్తే అది నీ మీదే పడద్ది, ఆకాశమే పడదు. ఆకాశం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఏంటి లోకేష్ బాబు, వాళ్ళ ఆకాశం. ఈడు
మామ ఇప్పుడు చూసుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించారు కదా,
నిందలేసి అరెస్ట్ చేయించాడు.
ఇప్పుడు అర ఆయన్ని అరెస్ట్ చేయించారని కూటమి ప్రభుత్వం ఇప్పుడు వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారంటారా?
ఏమో తెలియదు కానీ నాకు అది ఎప్పుడైనామ్మా మనం మంచి చేస్తే మనకు మంచి జరుగుద్దబ్బా, అన్యాయం చేస్తే ఎప్పటికైనా మనకు దెబ్బే అది,
ఒకవేళ జగన్ అరెస్ట్ చేశారనుకో, మరి జగన్ పార్టీ ఉంటుందా, నాశనం అయిపోద్దా?
నాశనం అయిపోద్ది. జగనే తిడుతున్నారు ఇప్పుడు. అంత మంచోడైతే ఆళ్ళని ఎందుకు తెలుగుదేశంలోకి వస్తాడు? నాలుగు సార్లు గెలిచాడు ఎమ్మెల్యేగా, ఆళ్ళని ఎందుకు వస్తాడు? ఈ ఇదేంటి ఈ అమ్మాయి అదే సాయిబులావిడి అప్పుడు దాకా మాతోని తెలుగుదేశంలో ఉండి మమ్మల్ని పిలిపించి మాట్లాడిచ్చి నవరత్నాలు పెడుతున్నాడు జగనం, ఇటు తిరిగిపోండి అని మాకు ఐదు వందలు ఇచ్చి మా డ్వాక్రా గ్రూప్ అందరినీ పిలిపించి ఆడు జంప్ అయిపోయారు వైఎస్ వైఎస్సీపీలోకి. మళ్ళీ ఇప్పుడు జంప్ అయిపోయారు. అంటే గోడ మీద పిల్లలు లాంటి వాళ్ళు వీళ్ళు, ఎటు బాగుంటే జంప్ అవుతారు అనమాట.
నేను ఇలా నిక్కరసుగా మాట్లాడతాను, నేను ఈరోజు అందరికి. అమ్మా
మామ ఇప్పుడు చూసుకుంటే
మా అమ్మ కాదు, నా భవానీ.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు ఎవరు? ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు
ఇక్కడ మా ఎమ్మెల్యే గారు సంటి గారు.
చంటి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది, బాగానే ఉందమ్మా. ఆయన కలవాలి ఒకసారి వెళ్ళి నేను.
ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారా?
ఆదుకుంటాడు. ఏమైనా గుళ్ళు గట్ట మా మా రాన్నారులో గుడి, రాముల వారి గుడి కడుతున్నారు. ఆ రాముల వారి గుడికి ఆయన డబ్బులు ఇచ్చారు కాబట్టి చేపించారు. ఇప్పుడు అది బాగాలేదని మళ్ళీ పడేసి మళ్ళీ కడుతున్నారు గుడి.
ఈ ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
వందకు వంద ఇవ్వచ్చు, వందకు వంద ఇవ్వచ్చమ్మా. అర్థమైందా? మా తెలుగుదేశం ఎప్పటికైనా జెండా పసుపు జెండా అంటే దేశం వల్ల పచ్చగా ఉంటుంది.
సరే మామ, thanks. బాబా నమస్తే.
మాది ఏలూరు అండి. సాయిబాబా థియేటర్ అన్నా క్యాంటీన్ అండి. ఇక్కడ కార్మికులు, టాపీ పని చేసేవాళ్ళు, పెయింట్ వేసేవాళ్ళు అండ్ షాపులో వాళ్ళు రోజుకి నాలుగు ఐదు వందల ఐదు వందల యాభై మంది వస్తారండి. మా నేను విజయవాడ చూశాను బస్ స్టాండ్ కాడండి, అక్కడికన్నా మాది బాగా స్పీడ్గా లాగుద్దండి. ఇంకేం కావాలి?
బాబా ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది కదా, ఎలా ఉంది పరిపాలన, చంద్రబాబు గారి పరిపాలన?
బాగుందండి. ఐదు పథకాల్లో మూడు పథకాలు సక్సెస్ అయింది. ఇంకో రెండు పథకాలు కూడా ఉన్నాయి. బస్సు ఆడవాళ్ళు ఫ్రీ ఇచ్చారు, ఆగస్టు పదిహేను అన్నారు, అది చూద్దామండి. ఓకేనా?
బాబా ఇప్పుడు చూసుకుంటే సూపర్ సిక్స్ పేరు మీద ఆరు పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు. అందులో తల్లికి వందనం, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు. నిజంగా ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి అందుతుందా?
ఓకే, అందరికీ అందిందండి. ఇదివరకు ఒక్కరికి అన్నారు, ఇప్పుడు ఇద్దరికి కూడా ఇచ్చారు. ఇద్దరికి కూడా ఫుల్ సక్సెస్ అయింది. ఇది కూడా
బాబా ఇప్పుడు చూసుకుంటే ఉచిత గ్యాస్ బండ సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు. నిజంగా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండ్లు లబ్ధి పొందుతున్నారా?
తీసుకున్నారండి. తీసుకున్న వాళ్ళంతా ప్రజలు ఉన్నారండి. వాళ్ళని మనం కూడా గెసింగ్ చేసామండి, వాళ్ళకి కూడా ఓకే అయిందండి.
బాబా ఇప్పుడు చూసుకుంటే త్వరలో ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు. నిజంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడితే బాగుంటుందా, లేదా దాని బదులు ప్రజలకు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుంది అంటారా?
వాళ్ళ ఆరు పథకాల్లో వాళ్ళకి నచ్చిన పథకం బస్ ఫ్రీ అన్నారు, అది బాగుంటుంది అనుకుంటున్నామండి. ఓకేనా?